జాతీయ నులిపురుగుల దినోత్సవం సందర్భంగా జిల్లాలోని విస్తృతంగా నులిపురుగుల నివారణ కార్యక్రమాన్ని ప్రారంభించి విద్యార్థుల ఆరోగ్య పరిరక్షణ కోసం విద్యార్థులకు ఆల్బెండజోల్ మాత్రలు జిల్లా కలెక్టర్ బాధావత్ సంతోష్ పంపిణీ చేశారు. విద్యార్థుల శారీరక మానసిక ఎదుగుదలను నిరోధించే సూక్ష్మజీవుల నులిపురుగులని వాటిని నిర్మూలించడం అత్యంత అవసరమని తెలిపారు. అచ్చంపేట పట్టణంలోని తెలంగాణ సాంఘిక సంక్షేమ శాఖ గురుకుల బాలుర కళాశాలలో ఏర్పాటు చేసిన జాతీయ నులిపురుగుల దినోత్సవం కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన కలెక్టర్ బాధావత్ సంతోష్ విద్యార్థులకు నులిపురుగుల నివారణ మాత్రలను పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించి ఆల్బెండజోల్ మాత్రలను విద్యార్థులకు పంపిణీ చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ జిల్లా వ్యాప్తంగా విద్యార్థులందరికీ ఆల్బెండజోల్ మాత్రలు పంపిణీ చేయడం వల్ల పేగుల్లో ఏర్పడే నులిపురుగులను నివారించవచ్చునని, ఈ నులిపురుగుల వల్ల పిల్లలు ఎదుగుదల మందగించడం, నీరసం, రక్తహీనత, చదువులో ఏకాగ్రత కోల్పోవడం వంటి రుగ్మతలతోటి బాధపడతారని, వీటిని నివారించి పిల్లల ఆరోగ్య ఎదుగుదల కోసం ప్రభుత్వం నులిపురుగుల నివారణ మాత్రలు పంపిణీ చేస్తుందన్నారు. నేడు ఒకటి నుంచి పంతొమ్మిది సంవత్సరాల వయసు గల రెండు లక్షల మూడు వేల రెండు వందల యాభై తొమ్మిది మంది పిల్లలకు ఆల్బెండజోల్ ఫోర్ హండ్రెడ్ ఎంజీ మాత్రలు అందజేయడం జరిగిందని, ఈ యొక్క కార్యక్రమాన్ని జిల్లా వ్యాప్తంగా అన్ని విద్యా సంస్థలు, అంగన్వాడీ కేంద్రాలలో, ప్రభుత్వ ఎయిడెడ్ ప్రైవేటు పాఠశాలలు మరియు కళాశాలలలో విద్యార్థులకు నులిపురుగుల నివారణ మాత్రలను పంపిణీ కార్యక్రమాన్ని కొనసాగించినట్లుగా వారు తెలిపారు.
మన కళాశాల ప్రిన్సిపల్ సార్ గారు డి బాలస్వామి గారు, అదేవిధంగా మెడికల్ డిపార్ట్మెంట్ అతిథులందరినీ వేదికపైకి రావాల్సిందిగా. Good afternoon everyone. National Deworming Day సందర్భంగా మన కళాశాలకు విచ్చేస్తున్న ముఖ్య అతిథి నా వేదికపైకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
Very good, very good. సపరించి సపరిస్తున్నావు. స్పూన్ చిన్న.